ముందుగా మేషరాశి. అదృష్టవంతమైన కాలం. భూమి విషయంలో స్థిర నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. దక్షిణ దిక్కు నుండి లాభం. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను కోరేవారు వస్తారు. ధన లాభం. పశ్చిమ దిక్కు నుండి లాభం. మట్టి ప్రదేశాలలో జాగ్రత్త. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, సుందరాకాండ పారాయణం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. కాలం చాలా బాగున్నది. విద్యావేత్తలతో ఇష్టాగోష్ఠి. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటారు. వ్యాపారంలో లాభం. మీ సలహాలను చాలామంది కోరుతారు. దక్షిణ దిక్కు వ్యక్తుల వలన లాభం. పట్టు వస్త్రాలు ధరించడం, ఆదిత్య హృదయం, సూర్య దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. ఆరోగ్యం బాగుంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. దూరపు బంధువులు వస్తారు. ఎక్కువ మొత్తంలో ఆయిల్ కొంటారు. సాంకేతిక పరికరాలను కొంటారు. కంప్యూటర్, టీవీ బహుమతిగా వస్తాయి. కళారంగంలోని వారికి లాభదాయకం. మీ ఇంట్లో వారికి అవార్డులు వస్తాయి. పసుపు వస్త్రాలు, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. ధనం జాగ్రత్త. పండితులతో సంబంధాలు. మంచి కాలం. కళాకారులు ఇంటికి వస్తారు. దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తారు. గోసేవలో ఉంటారు. పదవిలో మార్పు. సోదరులతో చర్చిస్తారు. వృక్షాలకు సంబంధించి పరికరాలను కొంటారు. పట్టు వస్త్రాలు ధరించడం, శ్రీరంగం దర్శించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగాలు బాధ్యతలు పెరుగుతాయి. గృహంలో కొన్ని వస్తువులు కొంటారు. అన్నదానం చేస్తారు. రక్త సంబంధికులు విదేశాల నుండి వస్తారు. నూతన వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వస్తువులు పోయే అవకాశం ఉన్నది. అందరూ సహకారం లభిస్తుంది. ఎరుపు రంగు వస్త్రాలు, దుర్గాదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. నూతన బాధ్యతలు పెరుగుతాయి. తండ్రి ఉద్యోగంలో మార్పు. ఆస్తి విషయాలు పరిష్కారం అవుతాయి. ఒక మొక్కను నాటుతారు. బంగారం మరియు వెండి నూతన వస్త్రాలు కొంటారు. మీ మాటకు ఎదురు ఉండదు. అందరూ మీ మంచితనాన్ని గుర్తిస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, కనకధార స్తోత్రం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి తులారాశి. అద్భుతమైన కాలం. అనుకోని ధనం, దక్షిణ దిక్కు ప్రయాణం, శత్రువులను జయిస్తారు. నరసింహస్వామి దేవాలయ దర్శనం చేస్తారు. బుద్ధి వికాసం అవుతుంది. ఒంటరిగా వెళ్ళవద్దు. విద్యావేత్తలతో సంబంధాలు పెరుగుతాయి. అన్ని విధాల లాభదాయకం. పట్టు వస్త్రాలు ధరించడం, విష్ణు సహస్రనామం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. దివ్యమైన కాలం. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీదే విజయం. శత్రువులను మిత్రులుగా మారతారు. వెంకటేశ్వరుని ప్రసాదం లభిస్తుంది. నూతన బాధ్యతలు, పిల్లల ఆరోగ్యం విషయం గురించి ఆలోచిస్తారు. మేధస్సు పెరుగుతుంది. అధికారుల వలన లాభం. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ దర్శనం, ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. గృహంలో మార్పులు చేస్తారు. వ్యాపారంలో అనుకూలత. కళాకారులకు లాభదాయకం. మీ సలహాలను కోరేవారు వస్తారు. మీ తెలివితేటలను గుర్తిస్తారు. సోదరుల జీవితాలలో మార్పు, స్థానాచలనం, సాంకేతిక పరికరాలను కొంటారు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. లాయర్స్తో మాట్లాడతారు. ప్రతి విషయంలో మీదే విజయం. స్థానాచలనం, పాత ఇండ్లు, భూములు బహిరాత్మకం అవుతాయి. పిల్లలకు బట్టలు కొంటారు. మేనమామలు ఇంటికి వస్తారు. కోపం తగ్గించుకోవాలి. బుద్ధి వికాసం అవుతుంది. నీలం రంగు వస్త్రాలు ధరించడం, జ్యోతిర్లింగ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. గ్రహాలు మిశ్రమంగా ఉన్నాయి. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించాలి. స్థానాచలనం, హృదయంలో బాధ, కొంతమంది వ్యక్తుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అమావాస్యలోపు ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. నూతన వస్త్రాలు ధరిస్తారు. నీలం రంగు వస్త్రాలు ధరించడం, లక్ష్మీ నరసింహ ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. ధనం అధికంగా వస్తుంది. తొందరపాటు వద్దు. స్థానాచలనం, కళారంగంలోని వారికి లాభం. మెరిసే పట్టు వస్త్రాలు, పూజా సామాగ్రి అమ్మేవారికి లాభం. విద్యావేత్తలతో చర్చిస్తారు. ఒంటరిగా ప్రయాణం చెయ్యవద్దు. పట్టు వస్త్రాలు ధరించండి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా సనాతన సాంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని Subscrib చేసుకోండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మా సనాతన సాంప్రదాయ వెబ్సైట్లో కూడా మీరు రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. అలాగే మనకి ప్లేస్టోర్లో సనాతన సాంప్రదాయ మొబైల్ యాప్ కూడా ఉంది. అందులో రిజిస్టర్ అవుతే మీరు అందులో కూడా మీ రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. నమస్కారం.